అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఇంట్లో పిల్లలు ఉన్నారనుకోండి, గోడల మీద, మార్బుల్స్ మీద పెన్నులతోటి, స్కెచ్లతోటి, పెన్సిల్స్ తోటి ఏది ఉంటే అది రాసేస్తుంటారు. అవి ఎలా పోవాలని తలకాయ పట్టుకొని ఉంటున్నారా? అలా కాకుండా ఇలా చేసేయండి, ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. చిటికెలో పిల్లలు గీస్తున్న మంచిగా డ్రాయింగ్ కూడా బండల మీద వేసుకోమనొచ్చు. వేసుకొని మనం క్లీన్ చేసేసుకోవచ్చు అండి. అంత మంచి ప్రోడక్ట్ అనమాట. నేనే మా ఇంట్లో పిల్లలు, మా పాప పెద్దగా అయిపోయింది కదండి, నేనే మీకోసం అది డెమో కోసం గోడల మీద నేనే స్కెచ్ తోటి పెన్సిల్ తోటి గీసేసాను కదా. గీసిన తర్వాత మనం అది స్ప్రే చేసేయాలి. వాటర్ స్ప్రే చేసి ఒక్క 2 మినిట్స్ అంటే 2 మినిట్సే ఉంచేసేయండి. తర్వాత క్లాత్తో తుడిచేయడమే అంతే. పెద్ద కష్టపడాల్సింది లేనే లేదండి. పెన్సిల్ ఎంత హార్డ్గా ఉంటుంది గోడ మీద పోయింది చూసారా. అలా ప్రతిదీ గోడ మీదనే కాదండి, బండల మీదైనా కూడా. ఈ మార్బుల్ బండలు మా ఇంట్లో రెంట్కున్న పాపని తీసుకొచ్చాను. క్రాయన్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నాయంటే గీపిచ్చాను అనమాట. చిన్న చిన్నవి రాస్తుంది పాప. అయితే నేను కూడా తీసేసుకొని బాగా గీసేసాను అనమాట 2 కలర్స్ తోటి. ఇట్లా పిల్లలు డ్రాయింగ్ వేసేటప్పుడు కింద గీస్తారు కదండి, అలా గీసేసాను. తర్వాత స్ప్రే చేశాను. స్ప్రే చేసిన తర్వాత ఏందండి, ఆటోమేటిక్గా తుడిచేయడమే. నెక్స్ట్ అదే గోడ మీద కూడా గీపిచ్చాను. అట్లాగే బండల మీద వేయించి అది స్ప్రే చేశాను. అలాగే గోడ మీద మామూలుగా డ్రాయింగ్ వేయరా అనగానే ఏదో బొమ్మ వేసింది చూసారా మంచిగా. అంటే ఆ క్రయాన్స్ కూడా ఎంత హార్డ్గా ఉంటాయి, అయినా కూడా ఒక స్పాంజిని తడిపేసుకొని తుడవాలండి అంతే. ఒక్కసారిగా పోతాయండి. మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా. అంటే పిల్లల్ని ఇప్పటి నుంచి కోపడవలసిన పని లేదు. మన ఇంట్లో ఇది ఉంటే చాలండి. ఇది జూమ్ లిక్విడ్, ఆమ్వే కంపెనీది. అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ కొనవాకండి, amway.in సైట్లోనే తీసుకోండి. ఇది జూమ్ లిక్విడ్ చాలా ధర తక్కువ ఉంటుంది. ఒక హాఫ్ లీటరే 3 హాఫ్ లీటర్ బాటిల్స్ అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి 312 రూపీస్ అండి ఇప్పుడు 500. అయితే మనం ఫ్యాన్స్ కానీ చిమ్నీ కానీ ఏవైనా హార్డ్వి అంటే బాగా మురికున్నవి చేసుకోవాలంటే 1:1 రేషియో, 1:2 అంటే మనం వాడేదాన్ని బట్టి 1 వాటరు 1 లిక్విడ్, మళ్ళీ లేకపోతే 2 వాటరు 1 లిక్విడ్, అట్లా మనం యూజ్ చేసేదాన్ని బట్టి మంచినీళ్ళు కలుపుకోవాలండి. కలిపేసుకొని ఇది సమానంగా కలిపేసాను. అది ఇది సమానమైన క్వాంటిటీ. మీ ఇంట్లో ఇదే సేమ్ మెజర్ బాటిల్ ఉండకపోవచ్చు, మీ ఇంట్లో ఏదో ఒక స్ప్రే ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసేయండి అంతే. ఈక్వల్గా పోయండి, కొంచెం అటు ఇటు అయినా నో ప్రాబ్లం అండి, ఏమవ్వదు, అంతేనా. ఇప్పుడు మనం బండల మీద చూద్దాం. మళ్ళీ ఇందాక మంచిగా చూపించలేదు కదా, ఇప్పుడు బండల మీద గీసిన తర్వాత దాన్ని స్ప్రే చేయడం. ఇది క్రయాన్స్, ఇవి కలర్ పెన్సిల్స్ కదండి, పెన్సిల్స్ కావు ఇవి, డ్రాయింగ్ వేసుకునేవన్నమాట. చేసాం కదా, దీనికి కూడా స్ప్రే చేయడమే, తుడిచేయడమే, అంతేనండి. నేను పెద్ద వీడియో కూడా చేశానండి. ఫ్యాన్ ఎలా రిమూవ్ చేయాలి, కబోర్డ్స్ ఎంత నీట్గా అయ్యాయో మీకే తెలుస్తుంది. ఆ లింక్ ఇస్తాను చూడండి. చాలా ఈజీ అండి. అంటే ఈ ఒక్క లిక్విడ్ ఉంటే చిమ్నీ అన్నీ అయిపోతాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా చూడండి. కబోర్డ్స్ని, ఫ్యాన్స్ని ఎలా క్లీన్ చేశాను అన్నది మీకు లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. Thank you for watching my video.